హాయ్ అండి, నమస్తే అందరికీ. ఆ మధ్యలో మేము కన్హా శాంతివనంకి వెళ్ళింటిమి కదా, వెళ్ళినప్పుడు ఈ హరి, డాక్టర్ హరి గారు మాకు కలిసిండ్రు. చాలా బాగా మాట్లాడిండ్రు. తనతో ఫోటోలు అవి తీసుకున్నాం మేము. అయితే కన్హా శాంతివనంలో దాజీ ప్రసంగాలు చేసినప్పుడు అప్పుడప్పుడు ఉత్సవాలు జరుగుతుంటాయండి. జనవరిలో, ఫిబ్రవరిలో అప్పుడు ఉత్సవాలు జరిగినప్పుడైతే జనాలు అయితే మెడిటేషన్ చేసేటందుకు, ప్రసంగాలు వినేటందుకు చాలా ఎక్కువ మొత్తంలో దాదాపు 1 లక్ష వరకు సాధకులు వస్తుంటారండి. అభ్యాసీలు అంటారు మామూలుగా వీళ్ళను. అయితే ఇది హాలు, మధ్యలో పెద్ద హాలు, ఇక్కడనే ప్రత్యక్షంగా మాట్లాడుతుంటారు. అయితే ఆ హాల్లో బస్సు చూసేటందుకు అని చెప్పేసి ఎప్పటి నుంచో 3-4 గంటలకే వచ్చి అక్కడ ముందు వరుసలో కూర్చోవడానికి ట్రై చేస్తారండి. అసలు ఇంతమందికి కూడా అక్కడ ఫుడ్ అది ఫ్రీగానే ఇస్తారండి. అసలు ఆ ఫుడ్ అది ఫ్రీగా ఎట్లా ఇస్తారు, వాళ్ళ ఏర్పాట్లు ఎట్లుంటాయని చాలా మందికి చిత్రం అనిపిస్తుంది. ఈ మధ్యన పెద్ద హాల్ కాక చుట్టూ 8 హాళ్ళు ఉంటాయండి. ఆ 8 హాల్లో కూడా మంది నిండుకుంటారు. ఇట్లా అందరికీ కూడా ఫుడ్ సప్లై చేస్తారండి. చాలా వింతగా అనిపించింది. భోజనాల ఏర్పాట్లు కూడా చాలా బాగుంటాయండి. మామూలుగా టిఫిన్లు రోజు 2-3 రకాల, 2 రకాల టిఫిన్లు పెడతారు. ఈరోజు అయితే మాకు పుల్కాలు, ఇంకా ఏదో అటుకులు, పోహా అట్లా పెట్టిండ్రండి. ప్రతిరోజు కూడా వేరే వేరే రకాల టిఫిన్లు పెడతారంట, ఇడ్లీలు అవి కూడా. అయితే ఇవన్నీ అసలు ఎట్లా ప్రిపేర్ చేస్తారు, మేమైతే ఇంకా వంటశాలకు వెళ్ళి చూసినామండి. అది ఒక విచిత్రంగా అనిపించింది నాకు. అయితే ఈ రామచంద్ర మిషన్ వాళ్ళైతే అప్పుడు కరోనా అప్పుడైతే రోజు 60-70 ట్రక్కులు ఫుడ్ తీసుకొని హైదరాబాద్లో పంచేటందుకు వచ్చేవాళ్ళంటండి. మేమైతే అది చూసి నేను ఫస్ట్ టైం అసలు ఇంత పెద్ద మిషనరీలతోటి ఇట్లా వంట చేసేది. అక్కడ అది మేము ఫోటోలు అవి తీసుకున్నాము. ఇంకా తీసుకున్న తర్వాత అసలు లోపలికి వెళ్తుంటే తలలకు అందరికీ అట్లా క్యాపులు ఇచ్చిండ్రండి, ఎంట్రుకలు రాలి పడతాయనేమో మరి. అందరం అట్లా పెట్టుకొని లోపలికి వెళ్ళి చూసినాము. అసలు ఇన్ని వేల మందికి వంటలు ఎట్లా చేస్తారో చూస్తే చిత్రం అవుతుంది కదా. పెద్ద పెద్ద కుక్కర్లు అండి, చూడండి ఆ స్టాండ్ల మీద పెద్ద కుక్కర్లు అవి ఉన్నవి. ఆ పైకి ఎక్కి దాంట్లలో వంట చేస్తున్నారండి చాలా మంది అట్లా. ఆ గిన్నెలు చూడండి, గిన్నెల కింద స్టాండ్లు, ఆ చక్రాలు, అంత పెద్ద పెద్ద గిన్నెలు అండి, దాంతో లాక్కపోతున్నారు. ఇంత పెద్దవి ఇడ్లీ స్టాండ్లు చూడండి, ఇడ్లీ ప్లేట్లు. తర్వాత చపాతీల మిషన్ కూడా చూసినామండి. ఫస్ట్ టైం నేను చూడడం చపాతీలు అట్లా చేయడము. ఇదైతే చపాతీల మిషన్ అండి. ఇక్కడ గోధుమ పిండి ఆ చివరి నుంచి స్టార్ట్ అవుతుంది చెయ్యడము. ఇంకా మిషన్లతోనే నడుస్తుందంట. ఫస్ట్ పిండి నీళ్లు పోసి చేసిన తర్వాత అట్లా మిషన్ మీద అట్లా వస్తున్నాయి. టకా టకా వస్తుంటే ఇట్లా రొట్టెలు కట్ చేస్తున్నాయి ఒక్కొక్క ఒకటే సైజులో. ఆ వేస్ట్ పిండి ఏమో లోపలికి వెళ్తుంది, మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్తుందేమో అది. ఇంకా అట్లా రొట్టెలు కాలి ముందుకు ఎట్లా వస్తున్నాయి చూడండి, టపా టపా. అసలు ఎంత బాగా మంచిగా పొంగి ఎంత బాగా గాలి వస్తున్నాయో, ఎంతసేపు నిలబడినా చూస్తుంటే చూడబుద్ధి అయిందండి మాకు. ఇక్కడ ఇంకా తర్వాత అట్లా గిన్నెలు గిన్నెలు అట్లా నింపిన తర్వాత హాళ్ళకు తీసుకుపోతున్నాండి. ప్రతి పూట పుల్కా అయితే కంపల్సరీ ఉంటుందండి. దేశ దేశాల నుంచి వస్తారు కదా, నార్త్ ఇండియన్స్ కూడా చాలా వస్తారు. ఇట్లా ఉన్నాయండి చూడండి, ఎంత పెద్ద పెద్ద కుక్కర్లు, ఎంత పెద్ద పెద్ద వంట పాత్రలు. చాలా వింతగా అనిపించింది నాకు. కాళ్ళకు చెప్పులు కూడా బయటనే వదిలేసి వచ్చినామండి. అట్లా చిన్న క్లిప్పింగ్ తీసుకొస్తున్నా. ఇక్కడ మిషన్లతో పాటు ఇట్లా పెద్ద పెద్ద వంట పాత్రలతో పాటు అభ్యాసీలు స్వచ్ఛందంగా చాలామంది వాలంటీర్స్గా వచ్చి ఇక్కడ వర్క్ చేస్తారండి. కూరగాయలు కట్ చేయడము, అట్లా మళ్ళీ భోజనాల దగ్గర ప్లేట్లు వాష్ చేయడము, అవన్నీ కూడా వాష్ చేసి మళ్ళీ మిషన్లో పెట్టి వేడి వేడిగా ప్లేట్లు బయటికి తీసుకొస్తున్నారండి. అదైతే నేను క్లిప్పింగ్ తీయలేదు, కానీ ఇదైతే క్లిప్పింగ్ తీసిన. యాక్చువల్గా ఆ రోజు ఏమైందంటే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ అయిపోయి ఇంకా కొన్ని క్లిప్పింగ్స్ అట్లా తీసుకోలేదండి. చూడండి, ఇంతమందికి సరిపడా కూరగాయలు కూడా అట్లా అభ్యాసీలు అంటే వాలంటీర్స్ వచ్చి ఇట్లా కట్ చేస్తున్నారండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసినాం అక్కడికి వెళ్ళినప్పుడైతే. లంచ్లో ఆ రోజు మాకైతే సేమ్యాలు సగ్గుబియ్యం కలిపి స్వీట్ చేసిండండి. ప్రతిరోజు కంపల్సరీ స్వీట్ కూడా ఉంటుందంట. మామూలుగా ఇట్లా ఉత్సవాలు అయినప్పుడు అయితే ఫుడ్ ఫ్రీగానే ఇస్తారు. ఉత్సవాలు లేనప్పుడైతే నామినల్గా కొంచెం పే చేయాల్సి ఉంటుందంట అండి. అట్లా చూసి వచ్చేసినాం మేము అందరం కలిసి. చూసిండ్రు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.